ఆశతోనే మా ముసలంతో పోయి
అబ్బా బొమ్మలంగా ఉన్నది. ఈ రండం మందు కొట్టినట్టున్నది. అదే అంత మొత్తం గోకుడు పెడుతుంది. ఎందుకు బతుకుతున్నావురా నీ బతుకులవా నీ? నేను పొద్దుగాల లేచి పోదామే, కళ్ళు దొరకదు, ఎనుకోళ్ళకు దొరకకుండా అవుతుంది. ఈ పండుగ తెల్లారే కళ్ళు దొరుకుతాయి అని ఆ రోజు ఎక్కిండో ఎక్కలే.
దొరుకుతుందా అంటే మరి నిన్న అత్తిని పండుగైనా తెల్లందాకా నిద్ర పట్టిందా, అటు బొర్ర ఇటు బొర్ర దోమలు కుట్టబట్టే ఇక లేసుడు కష ఆలస్యమే.
అలానే పిర్రలు తిప్పుకుంటుంటే ఇక మనకు కళ్ళు దొరుకుతాయి. ఏ నాగరాజు ఎక్కిన చెట్లు. సుధాకరు నీ దగ్గర నాగరాజు నెంబర్ ఉంటే కలిపి
తాత ఉన్నదే తాత, ఉన్నది ఉన్నది నెంబర్ కలిపానా? ఓకే లైన్లోకి వచ్చింది, మాట్లా మాట్లాడు రింగ్ అయితే.
అయితే అందా రింగు. అలా ఆ నాగరాజు, అరే నీ ఈ తాళకాడికి వచ్చినాం కాదా, నువ్వు పర్వీన్ తాళకాడికే కదా నువ్వు అన్నది. అరే వచ్చినావురా పిల్లగా, నువ్వేడున్నావు? ఈయన మరి చింత చెట్టు కాడ ఉన్నావా? ఈడికే పట్టుకొని వస్తావా?
ఆగా
సరే సరే రా, జల్లిరా జల్లిరా.
చిన్నాయన ఎడిపోతారే?
కళ్ళు వచ్చినావురా గా నాగరాజు కాడికి.
ఏ ఇప్పుడే పోయిండు కాదు, తాడికే తాడికే పోయిండు.
కళ్ళు తలకాడికి వేండా?
ఏ తాడికే పోయిండు.
అయితే మరి నువ్వేంద్రా ఈ బిందె పట్టుకొని గిట్లా వస్తావు?
ఏ మొక్కజొన్న బెరడుకు మందు కొడతాండే పిల్లగాడు, ఇంకా నీళ్ళు మొత్తాన.
ఆహా, నీళ్ళు పోతానావా? పంపు నీళ్ళు పోతానావు. సరే సరే మరి మొయ్యిపోయిగా. పెరడిగా కొయ్యక ఏం చేస్తాడో మరి.
ఎప్పుడో కైనా కారిపోతాను తాత.
అంతే. అగో నువ్వేంద్రా?
ఎడిపోతారే?
అరే ఏడిపోతాను, మా పని మీద మేము పోతాను, నువ్వెందుకు మా ఆయన కురికెత్తాను?
అయ్యో ఎరికే కానీ ఎడిపోతారా కానీ అయ్యో కొత్త తీరా
అరే కళ్ళుకు పోతానవురా.
ఏమున్నా తీరాదా పండుగోలుగా చిన్నాయన.
అరే ఏం వీడేందే?
ఏదో ఎండకు నీళ్ళు కొట్టి దుప్పకొన్నట్టున్నది పాపం, ఏదో పెద్ద మనిషి బుద్ధి తాగుతాడేమో.
అరే అరే పొలగాడు మందు కొడతాను, పంపుకు నీళ్ళు పోతానన్న ఏతులు కొడితే అరే మళ్ళీ మా ఆయన కబర్ వేస్తాను.
ఏ మందు కొట్టచ్చు ఇవాళ కాకపోతే రేపు కొట్ట.
నీ బతుకు ఎందుకు బతుకుతానవురా నీ బతుకులవా నీ?
సుధాకర్ బుక్కడి కళ్ళు
ఎప్పుడు చూడు ఎవడేం తాగుతాండు, ఎవడేం తింటాండు, ఎవడేడ పోతాండు, ఎవడేడ ఎరుగుతాండు, ఇవే కథలు ఇవే చూసుకున్నాడు.
తాత తాత అయితే అయితే
ఏ అయితే
అయితే
ఎప్పుడు చూడు మంది మీద కడుపులు నింపుకునే తప్ప మన బతుకైతే ఎన్నడు సొంతంగా.
అది బుక్కడి కళ్ళకు బాగా కానీ పండుగ రోజు బుక్కెడు కళ్ళుకు ఏ
అయితే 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 పెద్ద మనిషి ఏదో నేను
చెప్పిందే నాలుగు సీసాల కళ్ళుకు ఇద్దరికి సరిపోతా అదే.
తలా కొంత అయితే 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 దా
అయ్యో
ఇక మరి నువ్వే తెచ్చుకోపోరు, మీరు తాగుపోరు.
ఏ దా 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 అయ్యో అయ్యో మా ఇల్లే
అరే ఏ మా ఇల్లే కొంచెం పడక,
ఈ అంటే ఇప్పుడు నిన్ను నేను లంగను, నువ్వు సంసారివా?
అట్లేం లేదు, ఇద్దరం బరాబరే కదా. రావే సమాన దా కదా.
ఏ కొంచెం పడకదే.
అయితే రా అయితే రా అయితే రా.
ఈ అరే మళ్ళీ ఆయన పోతాడో పోయాడో, ఆయన ఇంతవరకు పత్తకలేడు.
ఇక ఉన్నదే మనిషి తాగుతాం పా.
మరి ముచ్చ
తాత ఎంతసేపు ఇట్లా తిప్పుతావు ఎండలా? కంకులు కోసియావా?
నీ కాంకుల పాసనకు వచ్చే కోసిస్తారా అది లేనన్నది.
ఎండిపోయినా అన్ని కోసిస్తావా?
అరే వీడెక్కడ దొరికిండో కిరాకోడు.
అరే చిన్న కంకులే కదా నీకు, నీకు వచ్చింది అది నీకు వచ్చింది.
అగా పో, వీడు కోసిస్తాడు, పో కోసి పోరా, పో కోసిచ్చిరా పోరా.
గాడు గాడు పోయొచ్చిన కోసిస్తానే.
కోసి పన లేత
బో మనకేమైనా పొక్క నింపుకున్నాడు ఆపోతా.
ఏ
అటు పోగా ఇటు మేము పోసుకొని అవతల పడతాం అనుకుంటున్నావా?
ఏ అట్లా కాదే, కంకులు కోసేస్తాను లేటే.
నీ బతుకులకు వచ్చే ఇంత పోసిస్తాం గంతే. నువ్వు మా మా ఎంబడి పడకు మాత్రం. అరే రే ఓ నీ దారినే ఎవరా
అట్లా అనకు మరి. మరి అట్లా అంటే గట్టినే ఉంటుంది.
దారి దారి ఇటు రారిగా ఈయన తిప్పులావిడవుతుంది మనకు. ఏ ఆయిందా నారాజు?
ఆయన పట్టుకుని వస్తాను కానీ బాగా నీ వస్తాను పడిపోతే మరి తొందరరి.
అరే నీ నువ్వు పిట్టండి సప్పుడు చేయవు, నారాజు నారాజు అని నోరు పోంగా మొత్తుకుంటా.
పోతురా రారి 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 రారి
అంటే గాలి అటు పెడతానట్టున్నది
ఏ గాలి చల్లగుండా నువ్వు పిలితే సప్పుడు చేయడా మరి ఏం లేదా అసలు వత్తనో వత్తలేవా అని మేము అనుకోబట్టి.
పోతురా రారి రారి చింత కింద పోతురా పోతారా రే చింత కింద పోతురా రే వస్తారా రే పోదాం దారి ఇంకా
అట్లా కాదే, ఎండ కొడుతుంది దీపం మంచిగా మా
ఏ నడవరా నూకేసుకుంటా నూకేసుకుంటా వస్తాను నీ వాళ్ళకి పుణ్యానికి వస్తుందంటే చాలు కోసుకుంటారు గాడి కొడుకులు. ఏడి దాకా తీసుకపోతావే?
ఈ రారా చింత కింద కుక్కరా తావురే అదే ఈ తావురే.
నువ్వు పోసే కళ్ళుకు
ఓ తాగారే మంచిగా ముద్దుగా
దర్శనం
కళ్ళు కళ్ళు నిప్పేనా?
ఇప్పుడే ఇప్పుడే కెచ్చనే.
నిప్పు లెక్క ఉంటుందా?
నొప్పు పిడుగు సూపర్.
మంచిగా ఉండాలి మరి.
నువ్వు ఆయన చెప్పు.
ఇగో ఆయన హైదరాబాద్ నుంచి వస్తాను,
హైదరాబాద్ హైదరాబాద్ పోతుంది మాకు నైట్ అయితే.
ముందుగా ఇస్తాను కొత్త చుట్ట పోనికి.
ఈ కొత్తోడు ఎప్పుడు ఎప్పుడు కొత్తోడు కాదా, కొత్తోడు కాదా మనకన్నా కొత్తోడు.
సుట్టఫోన్ కంటే ఆనవాయితీ ప్రకారం ఇస్తారు.
వాడు తాగడు, పొలగాడు తాగుతాడే, నువ్వు మంచిగానే ఉన్నావు. ఆకులు మంచిగా పట్టుకొస్తుంది నాగరాజు.
మర్రి రాకులు తెచ్చినా కాదన్నా ఇంకేం వాళ్ళని అయ్యా.
మరి ఆకులు తెచ్చిన దా దా
ఏ రేఖలు కట్ట,
అర్రాకులు తెచ్చింది కానీ పొక్కలు ముప్పై ఆరునే తింది.
రేఖలు అయితేనే
మంచిగా మంచిగా మంచిగానే అయితే ఉంటాయిగా కళ్ళు.
సూపరు
ఆగు ఆగు మైసమ్మ తల్లి మంచిగా.
చిన్నతనంలో మాకు అసలు కళ్ళు తాగడానికి మావాడు పోతే నేనత్తా నేనత్తా అనే పడిపోయేది. బండి వల్ల
తాటికల్లు మంచిగున్నది, నీ బాంచన్ తాగుతుంటే మస్తుగున్నది.
బబ్బురాలు మిరపకాయలు పల్లీలు చింతపండు బ్యాగ
బుస్స బుస్స పొంగుతున్నది, నీ బాంచన్ తాగినాక ఎక్కుతున్నది.
అల్లాసకపోతే అమ్మ దొరుకుతుందని ఆశతోనే మా ముద్రకు పడిపోయేది.
అబ్బా బొమ్మాండంగా ఉన్నది,
సూపర్ ఉంటుంది.
మంచిగా ఉంది.
అంతేనా
బాగు నానేసిన
ఏ మంచి కళ్ళు తెచ్చింది నారాజు, మంచిగా తెచ్చిన. కాకపోతే మొన్ననే కొంచెం పుల్లగా ఉండే కానీ పట్ పట్ జడి కానీ అరే మరి ఆయన బలపోయి తాళ్ళు ఎక్కునేటోడు కాదా అని.
తాత? పట్టనా తీసుకుంటానా పెద్దమనిషి?
ఓ తీసుకో.
సమానా తీసుకుంటాను.
తీస్తా.
చిన్న
ఇద్దరు మరి గిద్దకు మంచిగా చెప్తాను కానీ కానీ ఏ మంచిగా ముద్దుకున్నదిరా, మంచిగా ఎప్పుడు ఇక మంచి కళ్ళు ఇక మంచిగా టైం కాబట్టి మంచిగా దొరుకుతాయి.
సప్పసేదేమన్నా ఆయన చిన్న
వడగలు కాదు ఇది, వడగలు కాదా, మంచిగా ఉంటుంది.
మంచిగా ఉంటాయి, కమ్మగా ఉన్నాయి.
అమ్మ
అబ్బా
తా ఎట్లున్నాయి?
అమృతం అమృతం ఉన్నట్టున్నది.
మంచిగా కమ్మగా ఉన్నది.
బ్రహ్మాండం
అదే నారాజు మాకు నమ్మకమైన మనిషి.
ఇదేనా?
ఏ మా తాత ముత్తాతల కాంచెలు వాళ్ళ నాయన ఎక్కినప్పటి నుంచి కూడా వాళ్ళు తాగేది.
కానీ నేను ఏందో అనుకున్నా కానీ తాత హైదరాబాద్ నుంచి వచ్చినందుకు మాకు ఫలితం దక్కినట్టే అనుకో.
అంతేనా?
ఏ
నారాజు ఇంకో ఇంకో రౌండ్ వంపిగా అయిపోతుంది. అరే వంపాటి ఆడబెడతాను ఏందా?
అరే మాకు పో ఉన్నదే, ఇంకా ఇంకో పోయాలనే పొద్దుపోతుంది.
అరే నీ తాళ్ళు ఎక్కుడు సాలకుండా నిమ్మలంగా ఎక్కవా?
ఎక్కుతానే ఇంకా తాళెక్కాలనే తాళెక్కాలనే మీరు గో మీ ఇక్కడ పెడతా, మీరు ఒక దమ్ము వస్తా, ఇక్కడ పెడతా, మీరు తాగిపోరే. ఇంకో దమ్ము వస్తాం అందరికి.
నీ అయిపోయేదాకా వంచిపోవా?
అరే నాకు వాళ్ళు ఉండరే చుట్టూ వాళ్ళు
గౌడి బిడ్డ అన్నప్పుడు మేము మాకు పోసేదే గీ బుత్తంత కళ్ళుకు
తాగురే, తాగినాక పోతా, తాగిన ఒక దమ్ము పట్ట పట్టరాదు వాడు పెట్టి పోతానా.
మంచిగా కళ్ళు అయితే.
తాత
అవా ఏ ఏందిరా
ఆయన వేరే తాళ్ళు ఎక్కాలట, ఇలా పోసిచ్చిండు.
తెచ్చి పట్టుకొని పోయిందా? అది ఈ ప్లాస్టిక్ బాటిల్లో తాగితే మంచిగా అనిపించేది,
మరి అది ఇది కలిసిందా
చిన్న ఇవి
అట్లాగా?
బొత్తిలే తాగాల.
రెండేనా రెండేనా?
మరి అందులో ఇంట్లో కలిపితే తాత మరి దొడ్డి పెడుతుందేమో.
ఏ అటువంటి పని చేసేటోడు కాదు వాడు, ధర్మాతోడు.
అంతేనా?
మా మా కాడి గౌన్లోళ్ళు నియతిగల్లోళ్ళు.
నికాలసమా?
చి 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 గిట్లా గిట్లంటే
అంటే నీ పరువు కాపాడడానికి మంచి పని చేస్తే సంతోషమే తాత.
మంచిగా అని ఇది అంతా పడుతుంది అంటావా మరి? ఆయన పడుతుంది లేరా పుణ్యానికి వస్తే పొక్క నింపుకునేటోళ్ళు.
పడుతుంది.
పడ్డది అలకదా కూడా పెంచబెట్టు.
చిన్న నువ్వు ఆ మాట అనక. ఏ
ఆయన దేగిడోడు ఆడ పోతుంది అది మంచిగా లేపు.
ఏ
అరే వీని పలుపు చూస్తారా అంత
ఆగుతలేవు.
సమ్మనా?
అవర కొడుక మంచి వడి తిరిగిందో
గది కాదే,
సిమ్ముతా.
కుమ్మిరిస్తుంది.
ఓ స్ప్రే కొడుతుంది కాదే.
నిప్పు నిప్పు నిప్పులు నిప్పులు కక్కుతాను తాతు.
ఫుల్లు నొప్పులు ఎక్కువ కళ్ళు. పోసి ఐదు నిమిషాలు కాకుండా
తాత రంధ్రం లేదు దానికి, రంధ్రం ముట్టించుకొని బయటకు వచ్చిందంటే ఎంత పవర్ ఉన్నది.
మూత వాళ్ళకు పవర్ఫుల్ కళ్ళు పోతారు ఈడ. అల్క తక్కువ ఉండేది ఇది అసలే.
అలక తక్కువ ఎవరు ఉంటారు మరి ఈడ?
కొంతమంది ఉంటారు అల్క తక్కువ బాడుకోవాలి.
ఏ
అవన్నీ అడగద్దా నన్ను?
చిన్న అట్లా అనగా పండుగ నచ్చింది చిన్న నువ్వు అట్లా
అయిపోతారా నేను అన్నారా?
ఇక
అదే అరే మా చిన్న ఆయన కదా నచ్చిన
అరే నేను
పెద్ద మనిషి
అమ్మా.
ఎన్నడన్నా అన్న నేను అన్న నారా
పెద్ద మనిషి
ఏ నువ్వు నువ్వు అన్నా కానీ
సమ్మాలుగా ఎప్పుడు చూడు నాదే మంచిగా తాగుతానే తప్పగా నాకైనా నన్ను పోయించిన తెలివి ఉన్నదిరా నీకు?
మా చిన్న ఆయన నచ్చిన.
అవ్వో బోలే వా మంచి పొంగుతుంది ఈ కళ్ళు.
ఓకే తాత, కళ్ళు బొంగుతే బొంగ కనుక తినడానికి ఏమైనా చెప్పారా? అదే మిర్చిలో గ్యారెలో బజ్జీలో గవి గవి ఉంటాయి కదా, ఏమైనా చెప్పారా?
తింటా నేను?
తినాలి మరి, కళ్ళు తాగినప్పుడు తినకపోతే ఎట్లుంటుంది?
అరే నీ ఆడికి ముసలి తింటే మటన్ కూర పట్టుకోపో అంటే నువ్వే అద్దరు. అరే పోయి దుకాణంలో పోయి కార పొట్లాలు పట్టుకురాపో.
ఏ చిన్న ఆయన ఏ కారపొట్టాలు బీరపొట్టాలు అవి కడుపు ఊపుతాయి కానీ పోయి పెరట్లోకి పోయి నీకు ఇష్టం వచ్చినటువంటి కంకులు మంచి నచ్చిన కంకులు తెచ్చుకో మరి.
కంకులారా? అరే మరి అదే పోయి
కాల్చుకోమంటావా?
కాదు
చెలుకోయి అని పేరట్లో పోయి తెంపుకొత్త మాట పోదా?
పెరట ఎవరిదా?
అది
నా నీ మునా మునా పట్టిందా? ఈడాడుంటాడే వాడే నన్ను.
ఇంకంటావా?
నువ్వు మునావచ్చినావురా? అరే నీ యొక్క వీడు ఇప్పుడు నీళ్ళు మోస్తానే నేను కూలికి వచ్చింది కావచ్చు అనుకున్నా.
అబ్బా అట్నే అనుకున్నదే అట్నే అనుకున్నదే.
నేను నేను కూడా గట్టినే అనుకున్నా కానీ నేను కూడా తాత అయిన పని ఆయన సంబంధం అయితే చెప్తాడు కదా, పాయిగా నాలుగు చూడు నచ్చినాయి లేత లేతాయి.
నచ్చినాయి నచ్చినాయి నువ్వు పది కాదు చిన్న
తెంపుకరానా మరి?
ఏరు పాప నాలుగు లేత లేత ఏరు
ఏ మరి నీ పిల్లలు గిట్ల అయితే ఏమన్నది కదా.
అవ్వ నువ్వు చిన్న ఆయనవే నువ్వు.
నీదేనా? ఐదు ఐదో పెరడు.
అరే అను నమ్మవంతే మునావ పట్టినే
సరే సరే నేను పోయి తెంపుకొస్తా.
ఇరుపా ఇసుకరాపా.
ఈడ కూర్చో.
పోవే.
దరా దా ఇలా మనం పోయి ఇసుకాదాం కంకులను. మన సమ్మాయి కానీ అంటే లేడా వాడు సమ్మ మాది అనలే. నచ్చిన కంకులు నేను ఇసుకొస్తా. ఈడేడా ఉంటే రా గిన్నె గిన్నె గిల్ల నేను లోపలికి పోయి ఇసుకొస్తా.
ఇంకెంత దూరం గీడు.
అరే లోపటి రారా, బయట ఇస్తే ఎవడన్నా దొంగోడు చూస్తే వాడు ఎత్తుకపోతాడు కంకులను. అద్దు అద్దు నేను లోపటి ఇసుకొస్తా ఆగు. అబ్బా కొడుకు, అరే నీ అక్క ఇలా మొత్తం పురుగులే ఉన్నాయి, ఏం కంకులు పెట్టినా ఈ రండం మందు కొట్టినట్టున్నది చక్కగా. ఇంకా అరే అసలు ఎటుకెళ్ళి పోవాలి ఏం కథ? అది అక్కడ నడిచేకడాక వచ్చింది ఎటు పోవాలి? మరి అది నేను నడిచేనున్నా ఎటుకెళ్ళి రావాలి అక్క ఇది.
అరే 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 ఏడున్నావురా? అరే పోరా, నీకు తలకాయ తిక్కలారా? నరేంద్ర నరేంద్ర అని మొత్తుకున్నా ఏం పీకుతావు రేడా నువ్వు? నీ
బక్క తాగితే ఏర్పడతలే ముసలాళ్ళు రెండు మొత్తుకుంటారు.
అరే అక్క దవడ మించాలి పీకుతా. నడిచేలో పోయినాక ఎటు పోవాలని నాకు ఎత్తు తెలుస్తుందిరా మరి.
నీకు తెలియదా?
ఈడ ఉండి మరి నేను పిలుస్తాడు ఓ అనవా? నీ పోరు అనుకున్న వాడితో బగ్గ తింటావా? ఇప్పుడు కాలుతాయిగా మంచిగా పొక్క వాళ్ళుగా పట్టుకో. అదే అంతా మొత్తం గోకుడు పెడుతుంది. ఆ సగం కంకులు ఈ పురుగులే తిన్నాయి. ఆ రెండ మందులే కొట్టినట్టున్నాడు. మునగ పట్టినాడు మందులు కొట్టుకోరా వీని అలక తక్కువ. మంచిగా కాలుద్దాం, మంచిగా మంట మీద కాలవాలి. ఇంటికి కాల్చినాక పట్టకపోతుంది. ఇక ఇక సురేందర్ సార్. అరే సురేందర్ సార్ నువ్వెప్పుడు వచ్చినా?
ఇంతకుముందే వచ్చిన నేను.
అరే కళ్ళు పోసిర్రా సురేందర్ సార్?
పట్టండి పట్టండి, దమ్ము పట్టండి పట్టండి పట్టండి.
అంతేనా?
అయితే
ఏ ఏ లేకుడా సొప్పు పట్టుకురా పోరా, మంచిగా పెట్టి కాలుద్దాం. ఇగోరి వేస్తా ఇక కలుసుకో. అగ్గిపేట తెచ్చిర్రా?
ఉన్నది ఉన్నది, అగిపెట్టినది ఉన్నదా?
ఏ నా దగ్గర ఉన్నది లైట్, ఏ లైటింగ్ ఉన్నది. ఇగో ఇది సొప్పు చెప్పారా? ఏ సొప్పు చెప్ప అలకదా కూడా లేవు. తండనా మరి తంటని కళ్ళు సొప్పు తేవారా?
ఓ ఓ ఓ ఓ ఓ ఓ
సిప్పిరేంటి కూడా గడి పో పట్టుకురా పో. బోసుడికే చివరికే నేను పోసిన కళ్ళు ఆయన
మంచిగా మంచిగా మాట్లాడు.
పోరా సిచ్చా పో.
గట్లా రేవు తప్పదు.
ఇక ఇక ఇట్లా పొట్టుది. అరే తాళేంది ఎట్లున్న బాటిల్ అట్లనే ఉంచారు మీరు.
తాగుదా, నీ గురించే చూస్తానే తాత.
ఇక ఇట్లా మీద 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 మీదనే తీరి మొత్తం పొట్టు తీయద్దు, మాడిపోతుంది.
ఒక్క వరద ఉండాలా? అంతే అంతే. ఒక్క వరద పొట్టు ఉండాలంటావా?
అంతే అంతే. మిరపకాయ కళ్ళంగా అది ఘాట్లు ఎత్తుంది. ఇది ఉన్నది నాకు.
లైటర్ అగ్గిపెట్టే
దీన్ని పెట్టు ఎన్నున్నది ఇది ఆయా నీ
పైలం పైల మరి నువ్వు పొరక కంటి పెట్టు, మరి గోసి పట్టి పెట్టుకున్నావు.
మాగా ఎరికేగా నాకు. ఇక రా సురేందర్ సార్ దా అటు పెడదురా.
పట్టుకో పట్టుకో, పెద్ద మనిషిని పట్టుకోవే.
ఇవన్నీ దా కంకులు. ఏ చేయరా అలకదక్కడి ఇటు
దాన్నే
కళ్ళు తాగులు తాగు. అది ఘాటు వస్తుంది అది, ఎందుకంటే మిరపది కదా అంటుకునే వస్తుంది, అంటుకునే అంటుకునే అంటుకుంటుంది.
పెట్టు. అంటుకున్నది. అంటుకుంటుంది కానీ మరి
అయితే ఇట్లే ఇట్లే అలకదక్కడ ఇట్లే
నీ నీ కోసి కట్టుకుంటుంది.
గోసి పదిలో.
మాకు ఎదికే అని తీరా అల్కదక్కడ ఇంకా అరే కొడుక దేపరా గడ్డి దేప అవి అటు అటు మాడిపోతారే.
ఓ అన్నీ
ఎవలే మీరు అందరూ? ఈ కంకులు ఎన్ని నుంచి తీసుకొచ్చి లెవెల్ కాలుతారు ఇవన్నీ?
నువ్వేమనిరా నువ్వేమని
ఏంది మా కంకులు తీసుకొచ్చి మళ్ళీ నువ్వేమని అంటారు?
మా కంకులు అంటే నేనురా మా సమ్మాలు కానీ చేయలే కాదురా.
సమ్మాల ఆడేవాడు.
అరే ఏ గోగితాల్సిన బోసిడికా
ఏ ఎన్ని కంకులు ఇచ్చిళ్ళు, ఎన్ని కాల్చిళ్ళు మీరు అసలు? ఏంది మీరు ఏ ఊరు మీది, ఏడు కచ్చిళ్ళు, ఏడ కంకులు కాల్తాలు?
అసలు నువ్వేమనిరా? నీకేది ఏమున్నది నీకు ఈడ?
ఈడున్నా ఏమున్నా ఆ చేను నాది, ఆ చేనులకి వెళ్ళి కంకులు తీసుకొచ్చి కాల్చుకుంటే మళ్ళీ నీకేమున్నా అంటారు నువ్వు?
ఈతడు నీ మాకు తొక్కుతాన్ని.
ఏంది ఆగు, మా వాళ్ళకి ఫోన్ చేస్తా.
ఎవరికి నువ్వు ఫోన్ చేసే వంకాయానికి రమ్మను. ఎవడు వచ్చేటాడు ఏం బిక్తురా చూస్తా.
హలో బాబా, ఏడున్నవే?
బాగా చేతులు పెడతాడు వీడు.
మన మొక్కజొన్న చేను కాడికి రాను తొందర.
అరే
ఆగు ఆగు, నీ నీ బజ్జీలు రాలితే ఆగియాలను.
అరే ఈ లోకం మీద ఉన్న సోన్లన్నీ ఏనారా మా సమ్మాలు కానీ దాంట్లో మేము కోసం.
సమ్మాలేవాడే అసలు?
ఏ బలిసింది. అరే ఏ సమ్మాలు ఏ ఆడి బట్టలు తువాల మీద కప్పుకొని గడ్డి ముఖం పెడతానే రా వాడేమో గట్ల మాట్లాడుతా అంటే.
ఎవరు ఈయననేనా? ఏంది ఆ చేను ఆయనదా?
ఆ మొక్కజొన్న సీను మావంది అంటాడు.
ఏది చెప్పి ఒకసారి నీవా అని ఇద్దరు కలిసి ఇద్దరిని ఇద్దరు ఆడ కట్టేస్తా.
ఏం మజా చేస్తున్నా?
నువ్వు ఎక్కువ తక్కువ మాట్లాడి చెప్తానా ముసలోడా?
ఏం చేస్తారు నువ్వు?
ఏ చిన్న ఏమైంది?
ఏదా
అగో మన మన చేనులా కంకులు ఇసుకొచ్చిళ్ళు, ఎందు ఎవరు ఇరిసిళ్ళు అంటే మళ్ళీ నా మీదకి రివర్స్ అవుతాడు ముసలోడు.
అరే ఏ అరే మీ చేను అరా మీ చేను కాదురా అంటాడు. అరే
నువ్వు ఎక్కువ తక్కువ ఏ చెప్తానా?
అరే ఆ పేరు మా సమ్మాలు కానీ అన్నాడు. చెప్పురాలు కదా కూడా చెప్పు.
ఏ నీ నాయన పేరాడు
నీదా?
నాకైతే ఏం తెలియదు, నాకేం తెలియదు.
మరి తెలియకుండా కంకులు ఎవడు ఇసుకొచ్చిండు?
అడుగు.
ఇరుసుకొచ్చింది మాత్రం రాములు తాతే.
నేనే.
నువ్వు
అరే
ఏంది
ఇసుకరమ్మన్నదైతే సామాన్య కానీ ఇసుక వచ్చింది మాత్రం ముసలోడు ఇసుక వచ్చింది.
నీకు చేనేమో ఏమో తెలియకుండా కంకులు ఇసుకొస్తావు ముసలోడా?
అరే అబ్బా అబ్బా కొడుకు అబ్బా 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 కొడుకు.
ముసలి.
కర్యమొక్క పొడా ఈ పీరియడ్ ఇవ్వదని చెప్పినారు నువ్వు.
ఏందా
నువ్వు మునావా పట్టిన నాదే అని అన్నావా అంతేగా?
అన్నా అన్నా
అంటే మరి నీది కానప్పుడు నువ్వు ఎందుకు మరి చేతులు కొట్టినావురా?
నాలుగు కంకులకు అంత చేస్తారా చిన్నాయన?
నా నాలుగు కంకులకు
అంటే నాలుగు కంకులకు మంది మంది దాన్ని నీళ్ళ ఎట్లా అన్నావు నన్ను?
ఏ
ఇప్పుడు ఎంత అంటారా ఎంత అంటారా నన్ను? ఇప్పుడు నన్ను ఎంత అంటారా? ఎంత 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 దాన్ని వాళ్ళు? వాడు తత్తడా?
పద్ధతి కాదు.
వాడు ఇప్పుడు నా ఇజ్జత్ ఎంత పోయింది?
కరెక్టే కరెక్టే అయితే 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 అయితే
ఏంటిది?
నాలుగు నాలుగు కంకులు నాలుగు కంకులు గట్ల అంటారు ఎవడన్నా?
చెప్పుదాం ఏమైనా ఉంటే ఏదా ఏదైనా ఉంటే చెప్పు.
బాగా పెరగన్నాక సుధాకర్ సార్
ఏదైనా ఉంటే మాట్లాడు, ఏదైనా ఉంటే మాట్లాడదండి.
అది ఉచ్చాసారని తిట్టిందిరా నన్ను.
దాని సంగతి చూసుకుందాం చూసుకుందాం నేనున్నాగా చూసుకుందాం.
ఎప్పుడు చూస్తావురా? రేపు పొద్దుగాల వాడు పోరాడు నా ఊసిపోయిన ఇంటికంత లేడు, ఊళ్ళో గ్రామ పంచాయతీ కాడ బట్టలు ఇడిపించి కూర్చునే పెడతాడు.
మంచిగా పిలిపిస్తా అన్నాడు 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 కానీ సమ్మనా
సుధాకర్ సార్ నాలుగు కంకుల కింద చేస్తారా?
అమ్మో
అదే ఏది ఏమైనా కూడా నీది అన్నప్పుడు నీది అన్నట్టుగానే చెప్పాలి నువ్వు.
ఒక్క ఊరల్లం ఒక్క ఊరల్లం
అరే మంది చేనులో కంకులు తీసుకుంది అనుకు నువ్వే పోనీరా.
వాడు అందరూ అందరూ ఒప్పుకో. కాదు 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 కరెక్టే,
మంది చేనులను వీడు నాయ అంటాడా అనే సురేందర్ సార్
తప్పు అనద్దు అట్లా. ఇంకా సమ్మనా ఇక
అంటాడా?
నాలుగు కంకులకి ఏమవుతుంది అనుకుంటున్నాను సుధాకర్.
అని నువ్వు అనుకున్నావు కానీ సేనోడు అనుకుంటాడా?
అరే మా ఇంత
మరి ఏందనుకుంటాను? పరువు పరువుగా ప్రెస్టేజ్ ప్రెస్టేజ్గా సవాల్ అంటారు దాన్ని.
వీడు నానే వీడు ఇట్లా నన్ను మూడు నాలుగు సార్లు మోసం చేసిండు.
కాదు
వీనరే కర్య మొక్క పొడ కర్య సాలే నిన్ను.
ఏ మోసం కాదు నేను మోసం కాదు కానీ నాకు సుధాకర్
ఇది మోసమే. మంది చేనుల కంకులు నన్ను తెమ్మని చెప్పి నేను మునావ పట్టిందని నన్ను నమ్మించి వాళ్ళ చేనులకు తోలి వాళ్ళ కంకులు తీసుకొచ్చి ఇప్పుడు అది ఉచ్చసాడి పోతుంది.
అంతే.
ఇన్నో నువ్వు
ఇన్నా ఇన్నా నేను ఇన్నా.
ఇంత ఇంత అయితే
కర్యసాలే,
సమ్మన ఏది ఏమైనా పద్ధతి, ఇది పద్ధతి కాదు, ఇది పద్ధతి కాదు.
ఇంత అవుతుంది అనుకోలేదు, ఇంత అవుతుంది అనుకో.
అరే కర్యసాలే, ఇది చూడు సుధాకర్ సారు చూపిస్తారా నేనంటే ఏంటిదో.
కాదు.